గత పది సంవత్సరాలు మనకి అన్యాయం జరిగింది. ఇవాళ మన పాలమూరు జిల్లాలో ఏ ఎకరానికి ఏ ఒక్క ఎకరానికి నీరు పారుతున్నా అది గతంలో Congress అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి జలయజ్ఞంలో భాగంగా కల్వకుర్తి, జూరాల, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్ట్ వల్ల వస్తున్నటువంటి నీరే ఇవాళ మన పాలమూరు జిల్లాలో పారుతున్నాయి. గత పది సంవత్సరాలు టిఆర్ఎస్ అధికారంలో ఉండి ఏ ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. మళ్ళీ ఇవాళ మన ప్రభుత్వం వచ్చింది, పేదల ప్రభుత్వం వచ్చింది, Congress ప్రభుత్వం వచ్చింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, రేవంత్ అన్న ప్రభుత్వం వచ్చింది. ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించిన జలయజ్ఞంతో మనకు నీళ్లు వస్తే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరో జలయజ్ఞం ప్రారంభం కాబోతున్నది. మరో జలయజ్ఞంలో మొదటి ప్రాజెక్టు ఇవాళ శంకుస్థాపన చేసుకున్నటువంటి మన ఈ కొడంగల్ నారాయణపేట మక్తల్కి లక్ష ఎకరాలు ఇచ్చేటువంటి నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం. నేను ఇందాక చెప్పినట్టుగా ఇది కేవలం ఆరంభం మాత్రమే. మన బిడ్డ ఖచ్చితంగా మన పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి సాగుకు యోగ్యమైనటువంటి ప్రతి ఒక్క ఎకరాన్ని తడిపే బాధ్యత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ తీసుకుంటారనే మాట తెలియజేస్తూ.